నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అయితే తీసుకొచ్చానండి. అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా ఈ బండి గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 model, ZDI plus variant. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం 2018లో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 73,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా 70 to 80% అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. స్టెప్నీ టైర్ అయితే బండితో పాటు వచ్చిందే ఉంది. అదైతే ఒక 40-50% అయితే ఉంది. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. బ్రీజా ZDI plus variant అండి. ఆటోమేటిక్ వెహికల్ ఇది. 2018 10వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2019 అనుకోవచ్చు. సింగిల్ కీ అయితే ఉందండి, సెకండ్ కీ అయితే లేదన్నారు. సీట్ కవర్లు అయితే చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, 73,206 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control AC system. Gear చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది నెంబర్ రిటర్న్ చేసుకుంటా అన్నారండి. 2900. మనకి వేరే నెంబర్ తోటి అయితే మనకి ఎన్ఓసి తీసిస్తారు. ఇదైతే బండితో పాటు వచ్చిన టైర్ అండి. ఇది చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఒక 40-50% అయితే ఉంది. నాలుగు టైర్లు అయితే మంచి కండిషన్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. భయ్యా, బాగా అడుగులోనా.
రైట్ సార్, ఒకసారి చూసుకోవచ్చు అండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. 2018లోనే వచ్చినటువంటిది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ABS చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉందండి. సీల్డ్ ఇంజన్ ఉంది. యాప్రాన్ అయితే చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కరో భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant, automatic transmission vehicle, bonnet, dickey, డోర్లు, ఫ్రంట్ గ్లాస్ సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. 2018 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. సింగిల్ గీ అయితే ఉంది. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 50% అయితే స్టెప్నీ టైర్ అయితే ఉంది. 73,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ బండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 6,80,000 అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 2018 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.